Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఏం చేస్తున్నామా? అన్నీ రెడీ చేసుకుంటున్నాము.
పాయల పాయల కూర అంటామమ్మ మేము.
ఏమేది?
మాకెళ్ళి పాయలాకు కొన్ని ఊర్లకి వెళ్ళి గంగవల్లి.
పాయలాకు. పాయలాకు గంగవల్లి. ఒక్కోటి ఒక్కోలాగాను పేర్లు.
గంగవల్లి ఒక ఒక్కోరు ఒకలాగా, ఒక ఊర్లో ఒకలాగా పిలుస్తారు, పేర్లు పెడతారు.
ఇప్పుడు ఏం చేస్తున్నావు దాంతో?
పచ్చడి చేస్తున్నా,
ఓకే, ఈరోజు వచ్చేసి మన ఛానల్లో వచ్చేసి పాయలాకు లేదా గంగవల్లి పచ్చడి. ఒక్కోరు ఒకలా పిలుస్తుంటారు కదా, మా ఊర్లో అయితే పాయలాకు అంటారంట. ఇంకా మీరేమంటారో కామెంట్ అయితే చేయండి. పచ్చడి, రోటి పచ్చడే
రోటి పచ్చడి.
అది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. రోట్లో దంచింది. అన్న తెచ్చినాడు కదా సేన్లో
చేనులో వేసినారు మన చేను పక్కన తెప్పించుకొచ్చి.
వచ్చేసి మా అన్న అయితే తెచ్చినాడు. దెండి తెచ్చిండే, ఇది పక్కన కొంచెం ఇచ్చింది. మేము కొంచెం చట్నీకి అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు దీనికి కావాల్సిన వచ్చేసి పాయలాకు కట్ చేసుకోవాలి. ఇది కొంచెం చింతపండు, ఎల్లిపాయలు, టమోటో, పచ్చిమిర్చి, అంతేనా?
అంతే వేయాలి, జీలకర్ర వేయాలి అవన్నీ.
ఇంకా జీలకర్ర అంట. ఇప్పుడు ముందుగా అయితే పచ్చిమిర్చి, టమోటాని అయితే కడిగి పెట్టేసుకుందాము. ఇంకా ఇప్పుడైతే నెక్స్ట్ కడిగి పెట్టేసుకున్నాక టమోటాని అయితే చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని పచ్చిమిర్చి కూడా తుడుమలు అయితే తీసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇందుకు కావాల్సిన చట్నీకి కావాల్సినవి అయితే ఇవన్నీ అనమాట. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని, చింతపండు కూడా కావాలి కదమ్మా. బాగుంటుందా చట్నీ? చట్నీ టేస్ట్ రోట్లో దంచింది కాబట్టి బాగుంటుందిలే. రోట్లో దంచింది ఏదైనా కానీ టేస్ట్. రోళ్ళు లేని వాళ్ళకి మిక్సీలో పట్టుకోవచ్చు కదా,
రోళ్ళు లేని వాళ్ళు మిక్స్ పట్టుకోలేదు.
అంతే. ఇట్లా టమోటాలు అయితే పొడు పొడు కట్ చేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగానే కడిగి పెట్టేసుకున్నాం అనమాట. ఏ మాకమైంది మర్చిపోతా నేను.
పాయ టౌన్లోనైతే కొనుక్కొచ్చుకుంటారు
గంగవల్లి పాయలాకు.
గంగవల్లి కూర. పాయలాకు అంటాం మేము.
ఇప్పుడు దాన్ని ఒక ఆకాకేం కాదు కదా,
ఎలా ఇట్లా కొమ్మలు కొమ్మలు
కొమ్మలు కొమ్మలే ఇలాగే కొమ్మలు కొమ్మల్లా కట్ చేసేసుకోవాలి. మనం ఆకే వేసుకోవాల్సిన పని లేదు, ఇలా ఇవి కూడా వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఆకైతే కట్ చేసేసుకొని ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఎవరైతే మన ఛానల్ చూస్తుంటే ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడైతే ఇట్లా కట్ చేసుకున్నది అనుకుంటున్నాక, అమ్మ టమోటాలు ఎక్కువ వేస్తున్నావు కదమ్మా బాగా, టమోటా సామాకు పచ్చడి అని పెట్టచ్చు, అట్లనే పెట్టుకోవచ్చు.
పెట్టు
అలాగే ఒక ఉల్లిగడ్డ, ఒకటే రెండా,
ఒకటి చాలు.
ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి.
అదే టమోటాలు ఎక్కువ ఉన్నాయి కదా బాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా కడాయి అయితే పెట్టేసుకున్నాము. కడాయి అయితే పెట్టేసుకొని ఇప్పుడు అవి మగ్గించుకోవాలన్నమాట. ఆయిల్ అయితే వేసుకోవాలి కడాయి వేడెక్కిన తర్వాత.
కాడంతా ఉంది.
ఆయిల్ వేడెక్కిన తర్వాత అయితే పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి.
దూరం
వేసుకొని ఒకసారి ఇలా గరిటెతో కలిపేసుకోవాలన్నమాట. అప్పుడు మన తోటలోనే వేస్తుంటాం కదా మాది పాలకూర, తోటకూర
కూర, పాలకూర, మెంతం కూర.
అవన్నీ ఇలా కలిపేసుకున్నాక ఫస్ట్ అయితే పచ్చిమిర్చిని అయితే బాగా వేయించుకోవాలి. వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇవి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకు నూరుకునేటప్పుడు కూడా మనకి ఏరుకొని తీసుకునే బదులు ఇట్లా సపరేట్ వేపుకుంటే తొందరగా అవుతుంది. తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం వీటిని. మీరు ఎప్పుడైనా ఈ చట్నీ తిన్నారా? తినకపోతే కామెంట్ చేయండి. తినకపోతే ఒకసారి ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి టమోటో, ఆనియన్స్ కూడా వేసేసుకొని కలుపుకొని అవి కూడా మెత్తబడే వరకు మగ్గించుకోవాలన్నమాట. ఒకసారి ఇలా కలిపేసుకొని రోట్లో దంచింది ఏదైనా కానీ బాగుంటుంది టేస్ట్. ఇలా మగ్గించుకోవాలి ఇవి కూడా ఎండలేకపోయినా. అలాగే అలా కొంచెం మగ్గిన తర్వాత చింతపండు, ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఆకు, ఏమదే ఆకు పేరు మర్చిపోతాను నేను,
ఆ పేరే చెప్పు.
గంగవల్లి ఆకు, ఇంకా చెప్పింది పాయల కూర, పాయలాకు అయితే వేసుకోవాలి.
పాయల కూర, పాయలాకు అంటారు.
అదే పాయలాకు, నాకు పేరు గుర్తే రాదు.
టౌన్లో ఉన్న వాళ్ళు గంగవల్లి కూర.
ఇలా వేసుకొని కలిపేసుకోవాలి. ఆకు వచ్చేసి బాగా మగ్గిపోవాలన్నమాట. పచ్చిమిర్చి ఒకటి మనం సపరేట్ వేయించుకోవాలి. ఇవన్నీ ఇంకైతే ఇలాగే వేసేసుకోవాలన్నమాట. ఇలా కొద్దిసేపు మనకు ఆకు వచ్చేసి బాగా మగ్గిపోవాలి. అంతవరకు అయితే మనం మగ్గించుకోవాలి. ఇప్పుడు ప్లేట్ పెట్టదామా? ఏమొస్తుంది?
జీలకర్ర.
అలాగే కొంచెం జీలకర్ర అందులోకే జీలకర్ర కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ప్లేట్ పెడతావా? కొద్దిసేపు ప్లేట్ పెట్టుకొని అయితే మగ్గించుకుందాము.
పేపర్లో వస్తుంది.
ఇప్పుడైతే చూద్దాం మగ్గిందో లేదో. ఆల్మోస్ట్ అంతా అయితే మగ్గిపోయింది చూడండి.
న్యూస్ పేపర్కి రాదు కదా,
ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేద్దామా?
తెల్లది.
గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా మనం చట్నీ అయితే ఇప్పుడు రోట్లో దంచుకోవడమే లేట్.
ఆడ పెడదాం, కొంచెం
ఇప్పుడు రోట్లో దంచాలి. మా అమ్మ అయితే మొత్తం రోల్ మొత్తం క్లీన్ చేసి పెట్టింది. ఇప్పుడు యుద్ధానికి సిద్ధమవుతుంది అనమాట.
ఒప్పంది.
ఇంకా మా ఇంట్లో అప్పుడు పెద్ద రోలు ఉండే కదమ్మా, బయట మళ్ళీ పెద్ద
పెద్ద రోలు ఆడబాయ ఆడ ఇంకెందుకు తెచ్చుకోవాలని
రోలు ఉండే అప్పుడు.
వేస్తా.
ఫస్ట్ అయితే మనం వేయించి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. వేసుకొని దంచుకోవాలి. ఈ రోట్లో దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది ఈ చట్నీ వచ్చేసి. వీలైతే ట్రై చేయండి ఒకసారి. ఇట్లా సాల్ట్ వేసేసుకోవాలి, దాంట్లోకి సాల్ట్ వేసేసుకొని మెత్తగా పచ్చిమిర్చి వచ్చేసి మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. ఇవి సపరేట్ వేయించుకుంటే మనకి ఇట్లా తొందరగా దంచుకోవడానికి తొందరగా అవుతుంది. చూసారు కదా, మా అమ్మ 2 దెబ్బలకే మెత్తగా చేసేసా. నేనైతే ఆ రోలే పట్టుకుని అట్లా ఉంది.
నువ్వు నూరమ్మ కొంచెం ఎల్లిపాయలు.
నెక్స్ట్ వచ్చేసి ఎల్లిపాయలు ఒలిచి పెట్టుకున్న ఎల్లిపాయలు పచ్చివి ఇలాగే వేసేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇలాగే వేసుకొని దంచుకోవాలి. అమ్మ 2 దెబ్బలకే మెత్తగా అయిపోయాయి కదా అవి పచ్చిమిరపకాయలు. ఏవి
నువ్వు నూరు సూపర్.
చేతికి మనకు పట్టుకనికనే చేతి నిండా అయింది అది.
అదే
మనం ఇట్లాంటివి పెద్ద పెద్ద దండి దండి నూరుతాం. అట్లా వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. అంతా వేసుకొని రోట్లో ఇప్పుడు మనం ఇది వేసుకోవాలి. వేసుకొని దంచుకోవాలి. గంగవల్లి ఆకు వేసుకొని టమోటో అన్నీ వేసేసుకొని దంచుకోవాలన్నమాట. ఇట్లా దంచేసుకోవాలన్నమాట మొత్తం మెత్తగా. మెత్తగా కావాలా, కొంచెం పలుకులు పలుకులే ఉండాలా.
కొంచెం అంత మెత్తగలే, అంత పలకలు పలకలు.
అది ఇట్లా మొత్తం దంచేసుకోవాలి. ఉత్తదే తినేస్తారు ఇట్లా ఏం చేసుకుంటే అన్నంలోకి. ఇంకా పప్పులు గిప్పులు ఏం అవసరం లే, టేస్ట్ అంత బాగుంటుంది. టమోటో గంగవల్లి ఆకు పచ్చడి అనుకో, టమోటాలు ఎక్కువ వేసినాం కదా, బాగుంటుంది. చింతపండు పులుపు తగులుతూ టేస్ట్. ఇట్లా మెత్తగా చూడండి, మా అమ్మ అసలు 2 నిమిషాల్లోనే మెత్తగా చేసేసింది. నేనైతే 10 నిమిషాలు టైం తీసుకుంటాను, ఎంత తొందరగా చేసేసిందో. మా అమ్మ వాళ్ళకి ఎట్లయినా అలవాటు, మనకు అలవాటు లేదు. రోలు పెట్టుకుంటే దంచుకోవచ్చు. ఏమంటే టేస్ట్ మటుకు రోడ్లవి చాలా అంటే చాలా బాగుంటాయి. మా అమ్మకి నేను వచ్చినప్పుడు పని ఎక్కువ ఉంటుంది అనమాట. ఇట్లా వెరైటీలు అడుగుతూ ఉంటాను. అది వాళ్ళకి సేన్లకు పోతే వాళ్ళకి టైం దొరకదు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇప్పుడైతే కరెక్ట్ సరిపోయింది చూడండి, ఇలా ఉండాలి చట్నీ వచ్చేసి.
నల్లగా
ఇప్పుడైతే అంత ఇట్లా చేసేసుకొని ఇప్పుడు చట్నీని అయితే ఎత్తుకుందాము. తర్వాత పెట్టుకోవాలమ్మా, ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే అట్లా తినచ్చు కదా.
తిరుపతి పెట్టాలి, ఒక గిన్నె పెట్టాలి.
ఇప్పుడు అంత ఎత్తుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకుందాం.
చూసారు కదా, గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఇలా కొంచెం అన్నం కలిపి పెట్టు. ఇట్లా లాస్ట్ ఫినిషింగ్లో ఇట్లా రోట్లో అన్నం వేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. ఇట్లా చట్నీ అన్నం రోట్లో ఇట్లా ఊడ్సేసుకుంటే బాగుంటుంది.
రోలు కడిగే పని లేదులే.
అంతే, అంటే టేస్ట్ బాగుంటుంది కదమ్మా. ఇట్లా మీరు తింటుంటారా లేదా? మీరు తింటున్నారు కాబట్టి మాకు వస్తాయన్న.
మేము తినలేము ఎక్కువ.
అదే మళ్ళీ మిక్సీలు లేవు, ఏం లేవు, రోట్లు ఎటువే.
కొర్రన్నం
టేస్టింగ్ టైం. ఇంకా ఇప్పుడే టేస్ట్ అయితే చూసేస్తాను. ఇంకా ఎట్లున్నా తిరువాత పెట్టినా పెట్టకపోయినా టేస్ట్ ఇలాగే కదా, కాకపోతే రోట్లో ఇంకా బాగుంటుంది. మా అమ్మ వాళ్ళు అలా ముద్ద పెడుతుంది, బాగా బాగుంది. మన నువ్వు చూడు, సూపర్ ఉంది. నాకు తెలిసి ఇవి ఆరోగ్యానికి మంచివి కూడా ఉంటాయి ఆకులు.
ఆకుకూరలు మంచివి కదా,
ఈ ఆకేమో మంచిదే.
పెట్టు చాలా
చెప్పు, నువ్వు చెప్పు.
చేస్తావులేమ్మ.
నేనా?
అన్నీ మర్చిపోయింటిమి మిక్సీలో వచ్చినప్పటి నుండి.
అదే మరి అందుకే రోట్లో తిను.
బాగుంది.
బాగుంది కదా, రోట్లో దంచింది కాబట్టి ఇంకా బాగుంది, నువ్వు దంచినావు కాబట్టి.
తర్వాత పెడితే ఇంకా బాగుంటుంది. దాంట్లో పెడదాం.
చూసారు కదా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తిరువాత అయితే పెట్టేద్దాం. ఇంకా మనం తిరువాత అయితే
బాగుంది.
బాగుంది కదా, రోట్లో దంచింది కాబట్టి ఇంకా బాగుంది, నువ్వు దంచినావు కాబట్టి.
తర్వాత పెడితే ఇంకా బాగుంటుంది. దాంట్లో పెడదాం.
చూసారు కదా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తిరువాత అయితే పెట్టేద్దాం. ఇంకా మనం తిరువాత అయితే పెట్టేసుకుందాము చట్నీలోకి. ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ అయితే వేసేసుకొని కొంచెము ఇంకా పోపు దినుసులు అయితే వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు. తిరువాత అనేది రెడీ అయిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత అవన్నీ అయితే వేసేద్దాం. ఇప్పుడు జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇట్లా తిరువాత వేసేసుకొని, కావాలంటే పసుపు కూడా వేసుకోవచ్చు మీరు. ఇప్పుడు కలర్ బాగుంటుంది. ఇప్పుడైతే తిరువాత వేసేసుకోవడం. ఇలా తిరువాత వేసేసుకొని కలిపేసుకోవడమే అంతే. మనకైతే చట్నీ అయితే గంగవల్లి చట్నీ. ఏమామక్క మరి పేరు?
గంగవల్లి చట్నీ.
పాయల కూర, పాయలాకు పచ్చడి, పాయలాకు రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అన్నంలోకి చాలా బాగుంటుంది, ఉత్తది కానీ తినేయచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము నేను టేస్ట్ అలాగే చెప్పేసాను కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొత్తగా ఎవరైనా చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా మటుకు చూడండి. Thanks for watching, bye. మేము చేసిన చట్నీ ఎలా, అమ్మ చేసిన చట్నీ ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాయ్ బాయ్ చెప్పేమా, చెప్పమా.
బాయ్.
మా అమ్మ ఇంకా పని ఆడివాడి సర్వ్ చేస్తుంది అనమాట. బాయ్.